నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న హిట్ అండ్ రన్ జీవోను వ్యతిరేకిస్తూ నేడు కదిరి పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి టిప్పర్ డ్రైవర్ అసోసియేషన్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వాహనాలు నడిపి చాలీ చాలని జీతాలతో తమ బ్రతుకులు దుర్భరంగా ఉంటాయని, అలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం తమపై తీసుకొస్తున్న నూతన చట్టం వల్ల డ్రైవర్ వృత్తిని నమ్ముకున్న తామంతా ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే డ్రైవర్కు పది లక్షల రూపాయలు జరిమానా విధించి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు.
మన మోడీ గారు హిట్ అండ్ రన్ చట్టం తెచ్చారు కదా, దానివల్ల డ్రైవర్ చాలా ఇబ్బందులు పాలవుతారు. పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల జరిమానా కట్టాలంటే కట్టలేరు. మామూలుగా పదిహేను వేలు ఇరవై వేలు జీతాలు తీసుకుంటూ ఇంటి సంసారాన్ని పోషించేదే చాలా కష్టమైపోతుంటుంది. రెంట్లు ఇవన్నీ పోషించి బైక్ ఈఎంఐలు అంటే ఇలాంటి ఈఎంఐలు అన్ని పెట్టుకొని మళ్ళీ తర్వాత ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఒక టూ వీలర్ తప్పు తాగి వచ్చి కింద పడతాడు. టిప్పర్ డ్రైవర్ ఏం చేస్తాడు, లారీ డ్రైవర్ ఏం చేస్తాడు, బస్సు డ్రైవర్ ఏం చేస్తాడు? మన ఆస్తులు తెచ్చి పెట్టలేడు కదా. దానివల్ల ఇలాంటి చట్టాలని మన మోడీ గారు కానీ మన సీఎం గారు కానీ ఆమోదించడం వల్ల డ్రైవర్లు చాలా ఇబ్బందులు పాలైపోతారు. దాన్ని గవర్నమెంట్ మా డ్రైవర్లు అందరి బాధను అర్థం చేసుకొని దానివల్ల మా మా బాధలన్నీ అర్థం చేసుకొని వాళ్ళు ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాల్సిందిగా డ్రైవర్ల తరపున, మా డ్రైవర్ల సోదరుల తరపున నేను కోరుకుంటున్నాను. అసోసియేషన్ తరపున, కాదిరి లక్ష్మీ నరసింహ అసోసియేషన్ తరపున కోరుకుంటున్నాను.